Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో కొత్తిమీర నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఎవరైనా చాలా ఈజీగా చేసేయచ్చు, టేస్ట్ చాలా బాగుంటుందండి. రైస్లోకైనా టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. దాని ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాం. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకుంటున్నాను అండి. చూడండి, ఒక 5 పెద్ద కట్టలు కొత్తిమీర అయితే తీసుకున్నాను. 5 కట్టల్ని బాగా వలిచి ఒక 4-5 సార్లు బాగా వాష్ చేశానండి. మట్టి బాగా ఉందని వాటర్తో బాగా వాష్ చేసిన తర్వాత క్లాత్ మీద ఆరబెట్టుకోవాలండి కట్ చేసుకొని. చూడండి, ఇలా మొత్తం వాటర్తో 4 సార్లు వాష్ చేసుకున్నాను. దీన్ని అయితే ఒక క్లాత్ పరిచేసి ఇదంతా కట్ చేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఆరబెట్టుకోవాలండి. నేను కడిగిన తర్వాత కట్ చేస్తున్నాను. చూడండి, ఇలా చాక్తో కొంచెం కొంచెం మరీ చిన్నగా కాకుండా కొంచెం పెద్దగా కట్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం కట్ చేసుకొని క్లాత్ మీద ఆరబెట్టుకోవాలండి. మనకు ఎండకు లేకుండా ఫ్యాన్ కిందనే ఆరబెట్టేసుకోవచ్చండి. ఒక 3-2 అవర్స్ పడుతుంది ఆరేసరికి. తేమ అనేది అస్సలు ఉండకూడదండి. నిల్వ పచ్చడి కదండి, మనకు చెడిపోకుండా ఉండాలి అంటే తేమ అనేది అస్సలు లేకుండా ఉండాలి. కాబట్టి ఫ్యాన్ కింద ఒక 3-2 అవర్స్ వరకు ఆరబెట్టుకోవాలి. ఇలా మొత్తం కొత్తిమీరను మొత్తాన్ని కట్ చేసేసాను. చూడండి, ఇలా మొత్తం కట్ చేసుకొని మొత్తం ఆరబెట్టుకునేసాను. చూసారా, తేమ మొత్తం చాలా వరకు ఆరిపోయింది. చూడండి, ఏం తేమ అనేది కనిపించట్లేదు. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నె కొలతతో ఎన్ని గిన్నెలు అవుతుందో చూసుకుందాము. నేనైతే ఇట్లాంటి గిన్నె ఒకటి తీసుకొని ఒక 4 గిన్నెలు అయితే అయిందండి నాకు. 5 కట్టల కొత్తిమీర 4 గిన్నెలు అయితే అయింది. ఇలా మొత్తం 4 గిన్నెలు చూడండి. మనకు రైస్ కుక్కర్ చెరలు ఉంటాయి కదండి, దాని నిండా అయింది నాకైతే కొత్తిమీర. ఇప్పుడు ఇదే గిన్నెతోటి ఎండుమిర్చి అయితే తీసుకుంటున్నాను. కారమైనా వేసుకోవచ్చండి, అది మన ఇష్టము. కానీ ఎండుమిర్చి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
వీటిని అనేది తుంచుకొని ఇలా తుంచుకొని వేసుకోవాలండి. అప్పుడే మనకు విత్తనాలు అనేది వేరయ్యి విత్తనాలు కూడా బాగా వేగుతాయి. ఇలా తుంచుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాం. అలాగే మనం కొత్తిమీర కొలుచుకున్న గిన్నెతోని ఒక పావు కప్పుమైన చింతపండు తీసుకోవాలండి. చూడండి, ఒక 100 గ్రాముల వరకు చింతపండు అయితే పట్టింది. చూడండి, దీనిలోకైతే బాగా వేడిగా ఉన్న నీళ్ళతోటి నానబెట్టుకుంటున్నాను. బాగా తెల్లించాలండి, మనం చల్ల నీళ్ళు పోయకూడదు, ఎందుకంటే నిల్వ పచ్చడి కదండి మనం చేసేది, పచ్చడి అనేది పాడైపోతుంది. ఇలా హాట్ వాటర్ పోసుకోవడం వల్ల పచ్చడి చెడిపోకుండా నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూను మెంతులు, అలాగే ఒక 2 స్పూన్లు ఆవాలు వేసుకోవాలండి. బాగా వీటిని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని కలర్ మారేంత వరకు వేపుకోవాలి. ఇవి మనకు బాగా వేగితేనే పౌడర్ అనేది మెత్తగా అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇలా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనిచ్చుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. మిక్సీ పెట్టిన క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి, అందుకే అదైతే ఏం చూపించలేదు. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం తుంచి పెట్టుకున్న ఎండుమిర్చి మొత్తాన్ని అందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. మీరు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేపుకోండి, ఎందుకంటే అన్నీ ఒకే క్వాంటిటీలో వేగుతాయి. అలాగని మార్చేయొద్దండి, కలుపుతూనే ఉండండి. అప్పుడు విత్తనాలు కూడా బాగా వేగుతాయి. వీటిని మనం కలుపుతూ వేపుకోవడం వల్ల మాడకుండా ఒకే క్వాంటిటీలో వేగుతాయి. చూడండి, ఆల్మోస్ట్ అయితే వేగనీకి వచ్చాయి. ఇంకొక 2 నిమిషాలు వేపుకొనేసి పక్కన తీసేద్దాము. చూసారా, ఇవైతే బాగా వేగిపోయాయి కదా. ఈ ప్యాన్ తీసి పక్కన పెట్టేశాను. తర్వాత వేరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొత్తిమీర అందులో వేసుకొని వేపుకోవాలండి. నాకైతే మొత్తం ఒకేసారి పట్టలేదండి, నేను ఒక 2 టైమ్స్ అయితే వేపుకున్నాను. ఫస్ట్ సగం వేసుకొని వేపుకొని తర్వాత సగం వేసుకొని వేపుకున్నాను. చూడండి, ఇలా వేసుకొని మొత్తం కలుపుకుంటూ కింద నుంచి పై వరకు కలుపుకుంటూ బాగా వేగనీయాలి. చూడండి, ఇలా వేగినప్పుడు దీన్ని అయితే తీసి వేరొక బౌల్లోకి అయితే తీసుకోవాలి.
ఇది మొత్తాన్ని తీసేసుకొని తర్వాత మళ్ళీ అదే ప్యాన్లోకి మిగిలిన కొత్తిమీర కూడా వేసుకొని దాన్ని కూడా బాగా వేపుకొని బౌల్లో తీసేసుకోవాలండి. చూడండి, ఇది కూడా వేగిపోయింది. దీన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మళ్ళీ అదే ప్యాన్లోకి మనం పోపుకి అయితే తిరుమాత వేసుకుందామండి. ఆయిల్ వేసుకొని అందులోకి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను పచ్చనగపప్పు అండి, ఒక స్పూను మినపప్పు అన్నీ వేసుకొని కొంచెం ఆవాలు అనేది చిటపట అనేంత వరకు కలుపుకోవాలి. ఇలా ఆవాలు చిటపట అన్న తర్వాత వెల్లుల్లి రెబ్బలండి కచ్చపచ్చగా దంచుకొని వీటిని కూడా అందులో వేసుకొని ఓసారి కలుపుకొని మనం వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న గిన్నెతోనే ఒక కప్పు నిండా కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు కూడా అందులో వేసేసుకొని అలాగే ఎండుమిర్చి కొన్ని తుంచుకొని ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసేసి వీటిని అయితే పోపు బాగా వేగేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి. ఇలా కలుపుకుంటూ వేపుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ వేగనీకి వచ్చేసింది పోపు అయితే. చూడండి, ఇదైతే వేగిపోయింది కదా. బాగా కలిపేసి గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇది మొత్తం చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలండి. మనం మిగిలిన ప్రాసెస్ చేసేలోపు ఇదైతే చల్లారిపోతుంది. ఇప్పుడైతే మిక్సీ గిన్నెలోకి ఎండుమిర్చి వేసుకొని ఇందులోకి మనం నానబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదండి, అది కూడా అందులో వేసేసుకోవాలి. విత్తనము పీచు అనేది లేకుండా తీసుకొని వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఉప్పు అండి, నేనైతే కల్లుప్పు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. అదే రాళ్ళు ఉప్పు అంటారు కదా, అది వేసుకుంటున్నాను. అది కూడా మరీ హెవీగా వేయకుండా కొద్దిగా అయితే వేసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్లమైన వేసుకుంటున్నాను. సరిపోకుంటే మళ్ళీ మనం కలుపుకోవచ్చు. దీన్ని మిక్సీ పట్టేసి మెత్తని పేస్ట్లా పట్టేసి వేరొక బౌల్లో తీసుకోవాలండి. చూడండి, ఇలా బౌల్లో తీసి పెట్టేసి ఈ మిక్సీ గిన్నెలోనే మళ్ళీ కొత్తిమీర కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకొని అందులో వేసుకోవాలి. చూడండి, ఇలా మరీ మెత్తగా పట్టకుండా కచ్చపచ్చగా కొంచెం కొత్తిమీర తెలిసేటట్టుగా వేసుకొని మనం వేరే బౌల్లో తీసి పెట్టాం కదండి, అందులోనే వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మిక్స్ చేసుకోవాలండి.
ఈ రెండు మొత్తం కలిసిపోవాలి. కొత్తిమీర అలాగే మనం ఎండుమిర్చి చింతపండు అయి పట్టాం కదా, ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇది పోపు అయితే చల్లారిపోయింది. ఇప్పుడు ఇదంతా కొత్తిమీర పచ్చడినంతా పోపులో వేసుకొని పోపు మొత్తం బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. అలాగే మనము ఆవాలు మెంతులు మిక్సీ పట్టుకున్న పొడి ఉంటుంది కదండి, అది కూడా అందులో వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా మనకు పోపు అనేది మొత్తం కలిసిపోవాలండి. మనం ఆయిల్ దీనికి పల్లీల ఆయిల్ వాడితే మంచిదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకునేసి మనం ఏదైనా గాజు గిన్నెలోకైనా ఏదైనా బాక్స్లోకైనా తీసి పెట్టుకుంటే 2 నెలలు నిల్వ ఉంటుందండి. 2-3 నెలలు అయితే. అదే ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకుంటే 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. టిఫిన్లోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నేను తీసుకున్న క్వాంటిటీలో ఒక కేజీ కేజీన్నర వరకు అయితే వచ్చిందండి పచ్చడి. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, bye bye. Thank you for watching. మరో వీడియోతో మళ్ళీ కలిసేద్దాం.